పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటీవల కాలములో ఒక సహోదరుడు నాకు పంపినటువంటి మెసేజ్ను చదివి దానిని వివరించుటకు ప్రయత్నం చేస్తాను. హైందవ దేవాలయాలలోకి, మసీదులలోకి వేరే మతం వారు పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు. మరి క్రిస్టియన్ దేవాలయాలలోనికి అందరూ రాణిస్తున్నారు దేనికి అని ఒకరు ప్రశ్నించటం జరిగింది. అదేవిధంగా టీటీడీలో ఉన్న అన్య మతస్థులు, మసీదుల్లో వేరే మతం వారు కూడా వెళ్ళకూడదు, పని చెయ్యకూడదు అనే నిబంధనలు విధిస్తున్నారు. మరి క్రైస్తవ దేవాలయాలలోకి, క్రైస్తవ కమ్యూనిటీలోకి వేరే మతం వారికి ప్రవేశం ఎలా కల్పిస్తున్నారు? వారిలా మనకి ఎలాంటి అంటే హైందవులకు లాగా ముస్లింలకు లాగా మనకి ఎలాంటి నిబంధన లేదా నిబద్ధత లేదా అని ఒక సహోదరుడు నాకు మెసేజ్ పంపించటం జరిగింది. ప్రియమైన సహోదరులారా, సో ఆ వ్యక్తి చదివిన మెసేజ్ మరొకసారి మీకు చెబుతాను. హైందవ దేవాలయాలలోకి వేరే మతస్థులు వాళ్ళు వెళ్ళకూడదు, ప్రార్థనలు చేయకూడదు, ఆ ప్రాంగణములో వేరే మతస్థుల వారు ఉద్యోగాలు చేయకూడదు కదా. మరి క్రైస్తవ దేవాలయాలలోకి అందరినీ ఆహ్వానిస్తున్నారు దేనికి? వేరొక రూలు ఏది లేదా? మసీదులలోకి ముస్లిమ్స్ మాత్రమే వెళతారు, వేరే వాళ్ళు వెళ్ళకూడదు కదా, వాళ్ళు మాత్రమే అందులో పనిచేస్తారు కదా, వేరే మతస్థులు వెళ్ళకూడదు కదా. క్రైస్తవ దేవాలయాలలోకి కుల, మత, ప్రాంతీయ భేద వర్గాలు లేకుండా అందరినీ ఆహ్వానిస్తున్నారు దేనికి? మనకి అలాంటి రూలు ఏది లేదా అని ఒక సహోదరుడు ఫోన్లో అడగటం జరిగింది దేవుని బిడ్డలారా. అయితే దీనికి సమాధానాన్ని నేను మీకు క్లుప్తంగా వివరించాలని ఆశపడుతున్నాను.
హైందవ దేవాలయాలలోకి వేరే మతస్థులను ఎందుకు రానివ్వటం లేదో నాకు తెలియదు. ముస్లిముల మసీదులలోకి ఎందుకు రానివ్వటం లేదో నాకు తెలియదు. కానీ క్రైస్తవ దేవాలయాలలోకి అందరూ రావచ్చు, అది ఎందుకో నాకు తెలుసు. కారణం ఏంటంటే, యేసు ప్రభు వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుల, మత, జాతి, ప్రాంతీయ భేద వర్గము లేనటువంటి సంఘ స్థాపన చేయటమే యేసు ప్రభు వారి ముఖ్య ఉద్దేశం. నేను మరలా చెబుతున్నాను, కులము, మతము, ప్రాంతము, జాతి, పేద ధనిక అనే భేద వర్గము లేకుండా, తక్కువ ఎక్కువ అనే భేద వర్గము లేకుండా, నలుపు తెలుపు అనే భేద వర్గము లేకుండా సమాన సంఘ స్థాపన చెయ్యటమే యేసు ప్రభు వారి ముఖ్య ఉద్దేశం. అందుకే క్రైస్తవ దేవాలయాలలోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా ప్రార్థన చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ దేవాలయాలలోకి ఫలానా కులము వాళ్ళే రావాలి, ఫలానా ప్రాంతము వాళ్ళే రావాలి, ఫలానా దేశం వాళ్ళే రావాలి అన్న రూలు యేసు ప్రభు వారు బైబిల్లో ఎక్కడ క్రైస్తవులకి బోధించలేదు దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ గ్రంథములో యేసు ప్రభు వారు పలికిన మాటలను బట్టి ఒకసారి మనం చూద్దాం. మొదటిది దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్తలో మూడవ అధ్యాయములో పదహారవ వచనములో యేసు ప్రభు వారు స్వయంగా పలికిన మాట ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకమునకు పంపెను అన్నారు. ఇక్కడ దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, లోకములో అనేక రకాల ప్రజలు ఉన్నారు, అనేక రకాల జనం ఉన్నారు. అయితే ఆయన నేను యూదులనే ప్రేమించాను, నేను క్రైస్తవులనే ప్రేమించాను అన్న మాట అనలేదు. ఆయన లోకములో ఉన్న నరులందరినీ ప్రేమించాను అంటున్నారు. కనుక యావే దేవుడు లేదా క్రీస్తు ప్రభువారు నరుడుగా పుట్టిన ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమించాడు. కాబట్టి ఆయన దగ్గర కుల మత భేద వర్గం అనేది ఏదీ లేదు దేవుని బిడ్డలారా, అందరినీ ప్రేమించాడు. అందుకే క్రైస్తవ దేవాలయాలలోకి అందరూ రావచ్చు, అందరూ ప్రార్థన చేసుకోవచ్చు. ఇది మొదటిది. రెండవది దేవుని బిడ్డలారా, మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో యేసయ్య హృదయములో ఉన్నటువంటి మాటను ఒక్కసారి మనము చదివినట్లయితే అక్కడ ఈ విధంగా మనకి చక్కగా వివరిస్తున్నారు. దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరి లేని గొర్రెల వలె చెదరి ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుక్కుపోయింది. ఇక్కడ నిస్సహాయులై, సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్ని జాతుల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. యేసయ్య సహాయము కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరికి చేశాడు. యూదులకు మాత్రమే కాదు, క్రైస్తవులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి చేశారు. రెండవది, చెదరిపోయి చెడిపోయిన ప్రతి ఒక్కరిని, అన్ని మతాల వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని మతాలలో చెడిపోయిన వారు ఉన్నారు. పాడైపోయిన పాడైపోయిన వాళ్ళంటే మద్యపానం, ధూమపానం, గుట్కా, పాన్పర, గంజాయి, దొంగతనం, వ్యభిచారం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం, గొడవలు పెట్టడం, ఇలాంటి ప్రజలను చూచి యేసు ప్రభు వారి కడుపు తరుక్కుపోయింది. ఇక్కడ పాడైపోయిన యూదులను చూసి ఆయన కడుపు తరుక్కుపోయింది అన్న మాట చెప్పలా. పాడైపోయిన ప్రతి ఒక్కరు, అది ఏ జాతి అయినా, అది ఏ కులమైనా, అది ఏ ప్రాంతమైనా, అది ఏ వర్గమైనా, ఒక వ్యక్తి పాడైపోతే ఆయన హృదయం ద్రవించదు. అంటే యేసయ్యకి ఎలాంటి మత, కుల, ప్రాంతీయ భేద వర్గాలు లేవు. ఆయన అందరినీ ప్రేమించాడు, అందరి ఎదుగుదల కోరుకున్నాడు, అందరి బాగోగులు కోరుకున్నాడు, అందరూ రక్షించబడాలని కోరుకున్నాడు, అందరూ స్వస్థత పొందాలని కోరుకున్నాడు. అంటే ఆయన దగ్గరికి అందరూ రావచ్చు. ఆయన ఎలాంటి భేదం చూపించలేదు దేవుని బిడ్డల. ఇంకా మీకు చెప్పాలి అంటే రోమీయులకు రాసిన లేఖలో పదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో పౌలు గారు పలుకుతున్నటువంటి మాటను ఒకసారి మనం చూద్దాం దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయము పన్నెండవ వచనం, ఏలైనా యూదులకు అన్యులకు భేదము లేదు కదా, అందరుకును ప్రభువు ఒక్కడే. ఒక బిడ్డకు ఒక తల్లి, ఒకే తల్లి, ఒకే తండ్రి. అదేవిధంగా ఈ సృష్టి అంతటికి ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడే దేవుడు అంటున్నాడు. యూదులని యూదేతరులని, గ్రీకులని అనాగరికులని, అన్యులని ఎలాంటి భేదము లేదు. నేను అందరికీ దేవుడిని. మరి నేను అందరికీ దేవుడు కాబట్టి అందరూ నా దగ్గరికి రావాలి, అందరిని నేను ప్రేమగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు.
అందుకే క్రైస్తవ దేవాలయాలలోకి ఎవరైనా రావచ్చు, పాపాత్ములు రావచ్చు, పుణ్యాత్ములు రావచ్చు, ఏ జాతి వారైనా రావచ్చు, ఏ కులం వారైనా రావచ్చు, ఏ ప్రాంతం వారైనా రావచ్చు, ఏ మతం వారైనా రావచ్చు. కాబట్టి దేవుని బిడ్డలారా, అది యేసయ్య దగ్గర నుండి మేము నేర్చుకున్నటువంటి విషయాలు. మరి అపోస్తుల కార్యాలలో పదిహేనవ అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే అక్కడ దేవుని వాక్యము ఏమి బోధిస్తూ ఉన్నది అని అంటే చాలా జాగ్రత్తగా వినండి. పౌలు గారు, పేతురు గారు ఒక మాట అంటారు. ఏంటి ఆయన పలికినటువంటి మాట అనంటే, దేవుని బిడ్డలారా, మానవుని హృదయాలు ఎరిగిన దేవుడు తాము యూదులకి పవిత్రాత్మను వసగినట్లే అన్యులకు కూడా పవిత్రాత్మను వసగాడు. ఇక్కడ యేసు ప్రభు వారు యూదులను మాత్రమే, క్రైస్తవులను మాత్రమే పవిత్రాత్మతో నింపల, అన్యులను కూడా తన దగ్గరకు వచ్చి మంచి మాటలు విని తనను విశ్వసించిన వారందరినీ తన ఆత్మతో నింపాడు. అంటే దీనిని బట్టి అర్థం ఏంటంటే, విశ్వాసముతో యేసయ్య దగ్గరికి ఏ కులం వచ్చినా, ఏ మతం వచ్చినా, ఏ ప్రాంత ప్రజలు వచ్చినా, ఏ జాతి వచ్చినా ఆయనను స్వీకరిస్తాడు. ఆయన వారిని తనలోని విలీనము చేసుకుంటాడు. ఆయన వారిని తన ఆత్మతో నింపుతాడు. అందుకే క్రైస్తవ దేవాలయాలలోకి ఏ మతం వారైనా రావచ్చు, ఏ ప్రాంతం వారైనా రావచ్చు, ఏ జాతి వారైనా రావచ్చు, ఎవరైనా పని చేయొచ్చు, ఎవరైనా దేవుని సేవ చేయొచ్చు దేవుని బిడ్డలారా. అందుకే కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపిస్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. మత్తయి శుభవార్తలో ఎనిమిదవ అధ్యాయంలో ఐదవ వచనము నుండి పదమూడవ వచనం వరకు ఒకసారి మనం చదువుకుందాం. దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కపెర్నహూములో ప్రవేశించాడు. రోమా రాజ్యానికి చెందిన శతాధిపతి ఒకడు ఉన్నాడు. రోమీయులు అనగా క్రీస్తు ప్రభుని విశ్వసించిన విశ్వసింపని వారు, అన్యులతో సమానం, యూదులు కానటువంటి వారు. అయితే ఈ అన్యుడు, ఈ రోమీయుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. వచ్చి, నా సేవకుడు ఒకడు అస్వస్థతతో ఉన్నాడు, మీరు నా ఇంటికి వచ్చుటకు నేను యోగ్యుడని కాను, మీరు ఒక్క మాట పలికినా అక్కడ ఉన్న నా సేవకుడు స్వస్థత పొందుతాడు అన్నారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాడు రోమీయుడు, అతడు అన్యుడు. అయితే యేసు ప్రభు వారు ఆ రోమీయుడిలో, ఆ అన్యుడిలో కులాన్ని చూడాల, ప్రాంతాన్ని చూడాల, మతాన్ని చూడాల, విశ్వాసాన్ని చూశాడు.
విశ్వాసం, ఆ శతాధిపతిలో విశ్వాసమును చూసిన యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఇజ్రాయేలులో సైతము నేను ఇట్టి విశ్వాసమును చూడలేదు అని నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఇక్కడ శతాధిపతిలో యేసయ్య మతాన్ని చూడాలా, ప్రాంతము చూడాలా, జాతి చూడాలా, కులం చూడాలా, వర్గం చూడాలా, రంగు చూడాలా, రూపం చూడాలా, ఎత్తు చూడాలా, డబ్బు చూడాలా, పదవిని చూడాలా, హోదా చూడాలా? ఆయన చూసింది విశ్వాసం. మరి ఆ అన్యుడి విశ్వాసాన్ని చూసిన యేసయ్య ఆ సేవకుడి స్వస్థత ఇచ్చాడు. ఇక్కడ యేసయ్య అందరినీ ఆహ్వానిస్తున్నాడు, విశ్వసించిన వారి బ్రతుకులు బాగు చేస్తున్నాడు. యూదులనే బాగు చేస్తానలా, ఇజ్రాయేలునే బాగు చేస్తాననలా, వాళ్ళే నా దగ్గరికి రావాలి అన్న మాట అనలా. భారముతో ఉన్న సమస్త జనం అన్నాడు. సమస్త జనం అంటే నరుడుగా పుట్టిన ప్రతి ఒక్కరు, అది ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతమైనా, ఏ వర్గమైనా, ఏ ఊరైనా, డబ్బున్నోడైనా, పేదోడైనా, నల్లవాడైనా, తెల్లవాడైనా, ఎవడైనా ఆయన దగ్గరికి రండి అని ఆహ్వానించాడు. ఆయనకి ఎలాంటి కుల మత భేద వర్గాలు లేవు. ఆయనకు కావలసింది నువ్వు బాగుపడటం, ఆయనకు కావలసింది నువ్వు రక్షించబడటం, ఆయనకు కావలసింది నువ్వు హృదయ పరివర్తన చెందటం, ఆయనకు కావలసింది నువ్వు పవిత్ర జీవితం జీవించటం, ఆయనకు కావలసింది నువ్వు నీతిగా బ్రతకటం, ఆయనకు కావలసింది సమాజంలో నువ్వు ఎలాంటి గొడవలు పెట్టకుండా ఉండటం. దేవుని బిడ్డలారా, అందుకే భారంతో ఉన్నవారు రమ్మని యేసయ్య పిలిచాడు. ఇక మనం వాక్యంలోకి వెళితే మత్తయి శుభవార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదివితే, ఇరవై ఒకటి నుండి మనం చదివితే అక్కడ ఈ విధంగా ఉంది. కనానీయ స్త్రీ, గ్రీకు దేశస్థురాలు, అన్యురాలు, ఆమె ఏమందో చూద్దాం. యేసు తూరు సీదోను పట్టణ ప్రాంతాలకు వెళ్ళాను. తూరు సీదోను పట్టణ ప్రాంతాలు అనగా అన్యులు నివసించే ప్రాంతం, అన్య ఆచారాలను అనుసరించే ప్రాంతం, విగ్రహారాధన చేసే ప్రాంతం, వ్యభిచారం చేసే ప్రాంతం, దైవ భయము దైవ విశ్వాసం లేకుండా బ్రతికే ప్రాంతం. ఆ ప్రాంతంలోకి ఒక స్త్రీ వెళ్ళింది. ఆమె కనానీయ స్త్రీ, గ్రీకు దేశస్థురాలు. ఆమె వచ్చి అంటుంది, దావీదు కుమారుడా, నా మీద దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుతుందని ఆమె మొరపెట్టుకున్నారు. మరి యేసయ్య ఏమన్నారు తెలుసా? ఇరవై ఎనిమిదవ వచనంలో యేసు ఇది విని, అమ్మా నీ విశ్వాసము మెచ్చదగినది, ఈ కనానీయ స్త్రీలో, ఈ గ్రీకు దేశస్థురాలులో, ఆ తూరు సీదోను పట్టణానికి వచ్చిన అన్య జనుల మధ్య యేసయ్య చూసింది మతం కాదు, యేసయ్య చూసింది దేశం కాదు, యేసయ్య చూసింది కులం కాదు, యేసయ్య చూసింది రంగు కాదు, యేసయ్య చూసింది రూపము కాదు, యేసయ్య చూసింది డబ్బు కాదు, యేసయ్య చూసింది పదవి కాదు, ఆమెలో చూసిన విశ్వాసం. ఈ రోజున యేసయ్య దేవుడని విశ్వసించిన అనేక మంది క్రైస్తవ దేవాలయాల దగ్గరకు వస్తుంటే, ఓ క్రైస్తవ జనాంగమా, వారిని రానివ్వండి. వారిని ఆపటానికి నీవెవరు, నేనెవరు, మనం ఎవరు కాదు. ఆయనే యేసయ్యే భారముతో ఉన్న వార్లారా నా దగ్గరకు రమ్మని పలికాడు. వాళ్ళని రమ్మనండి, వీళ్ళని వద్దన్న మాట అనలేదు. ఈ గ్రీకు దేశస్థురాలు కనానీయ స్త్రీలో విశ్వాసమును చూసిన దేవుడు ఆమె కుమార్తెను బాగు చేశాడు. అంటే దాని అర్థం ఏంటి? క్రైస్తవులే దేవుడి దగ్గరికి రావాలనా? కాదు. ఇజ్రాయేలీలే యేసయ్య దగ్గరికి రావాలనా? కాదు. విశ్వసించిన వారు ఎవరైనా యేసయ్య దగ్గరికి రావచ్చు. ఆయన ఎలాంటి భేదాభిప్రాయం చూపించలేదు. ఆయన దగ్గరికి వచ్చిన అన్యులను సైతము ఆయన బాగు చేసి పంపించాడు. దేవుని బిడ్డలారా, ఇది రెండో ఉదాహరణ. మూడో ఉదాహరణ మార్కు శుభవార్తలోకి వెళితే ఏడవ అధ్యాయంలోకి వెళితే ఆ ఏడవ అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది. ముప్పై ఒకటవ వచనం నుండి మనము చదివితే, యేసు ప్రభువారు తూరు ప్రాంతం, తూరు సీదోను పట్టణాలు వీడి సీదోను దెకపోలి ప్రాంతముల మీదగా గలిలియాకి వెళ్తున్నాడు. సీదోను దెకపోలి ప్రాంతముల మీదగా. సీదోను దెకపోలి ప్రాంతములో మూడు రకాల ప్రజలు ఉంటారు. మొదటి అన్యులు ఉంటారు, రెండవది రోమీయులు ఉంటారు, మూడవది గ్రీకులు ఉంటారు, నాలుగోది కొద్దిగా యూదులు మాత్రమే ఉంటారు. ఆ సీదోను దెకపోలి ప్రాంతములో ఉన్నటువంటి ప్రజలందరూ అన్యులే, అందరూ విగ్రహారాధికులే, అందరూ వ్యభిచారకులే, అందరూ దైవ భయం లేకుండా బ్రతికే వారే, అందరూ అవిశ్వాసంలో బ్రతికే వాళ్ళే, అందరూ కూడా దేవుడు కానటువంటి దానిని దేవుడిలాగా అంగీకరించి దేవుడిలాగా ఆరాధించే వాళ్ళే. ఆ ప్రదేశంలోకి యేసయ్య వెళ్ళాడు. అప్పుడు అచ్చటి జనులు మోగ చెవిటి వానిని యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. అన్యజనుల మధ్య, అన్యుల ప్రాంతములో అన్యులైన మోగ చెవిటి వారిని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చాయి. వారు ఆయన మీద హస్తాలుంచి ప్రార్థన చేసి యేసు వానిని జన సమూహము నుండి పక్కకు తీసుకొని పోయి వాని చెవులలో తన వేళ్లు పెట్టి ఉమ్మి నీటితో నాలుకను తాకి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పి ఎఫ్ఫతా అనెను, అనగా తెరవబడును అని అర్థం. వెంటనే వాని చెవులు తెరవబడెను, నాలుక పట్టు సడలి వాడు తేలికగా మాట్లాడసాగాను.
అన్యుల మధ్యలో దేవుడు మూగ చెవిటి దెయ్యము పట్టిన వానికి స్వస్థత ఇచ్చాడు. యేసయ్య ఇక్కడ చూసింది మతం కాదు, యేసయ్య ఇక్కడ చూసింది కులం కాదు, యేసయ్య ఇక్కడ చూసింది గోత్రం కాదు, యేసయ్య ఇక్కడ చూసింది ప్రాంతం కాదు. యేసయ్య ఇక్కడ చూసింది ఒక వ్యక్తి బాగుపడటం చూశాడు. ఈ రోజున ఒక వ్యక్తి బాగుపడాలి అని ఆశగా ఉంటే దేవుని బిడ్డలారా, యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య అందరినీ ఆహ్వానిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అదే మనం చూసినట్లయితే చివరిగా ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. లూకా శుభవార్తలో పదిహేడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి మనం చదివితే అక్కడ ఈ విధంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, లూకా శుభవార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చదువుదాం. యేసు ప్రభు సమరియా గలిలయ ప్రాంతాల మీదుగా యెరూషలేముకు వెళుతూ ఉన్నారు. యెరూషలేముకు వెళుతుంటే ఒక గ్రామమును అడుగు పెట్టగానే పది మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదురయ్యారు. దావీదు కుమారుడా, నజరేతు నివాసియగు యేసు, మమ్ము స్వస్థపరచమని అడిగారు. ఆయన అన్నాడు, మీరు వెళ్ళి అర్చకునికి యాజకునికి కనిపించమన్నారు. ఆయన మాటకు విధేయత చూపిన పది మంది కుష్ఠరోగులు ఆ యాజకుడి దగ్గరికి వెళుతున్నప్పుడు దారి మధ్యలోనే స్వస్థత పొందారు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆ పది మంది కుష్ఠరోగులలో విదేశీయుడు ఒక్కడు ఉన్నాడు, అన్యుడు ఒక్కడు ఉన్నాడు. అక్కడ మీరు నీవు యూదుడు కాదు కదా, నీవు ఇజ్రాయేలుడు కాదు కదా, నీకు కుష్ఠరోగం నుండి స్వస్థత ఇవ్వను అని యేసయ్య పలకల. ఆయన అన్నాడు, విశ్వసించిన పది మందికి స్వస్థత ఇచ్చాడు. పది మంది కుష్ఠరోగులు యేసయ్య దగ్గరికి విశ్వాసంతో వచ్చారు. పది మంది కుష్ఠరోగులు యేసయ్య చెప్పిన మాట విన్నారు. పది మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు. కానీ తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞత చెప్పింది విదేశీయుడు అక్కడే. నేను ఎందుకు ఈ మాట పలుకుతున్నానంటే, విదేశీయుడు అన్యుడైనప్పటికీ వాడు విదేశీయుడా స్వదేశీయుడా, వాడి యూదా గోత్రమా లేకపోతే అన్య గోత్రమా, ఏ దేశమా యేసయ్య చూడల. వాడిలో విశ్వాసం చూశారు. రెండవది అతనిలో తాను బాగుపడాలని చూశాడు. మూడవది అతనిని బాగు చేశారు. ఇది అందుకే దేవుని బిడ్డలారా, క్రైస్తవ దేవాలయాలలోకి అందరూ రావచ్చు. ఏ మతం వారైనా రావచ్చు, ఏ జాతి వారైనా రావచ్చు, ఏ కులం వారైనా రావచ్చు, ధనవంతుడు రావచ్చు, పేదోడు రావచ్చు.
నల్లవాడు రావచ్చు, తెల్లవాడు రావచ్చు, ఎవరైనా కూడా రావచ్చు. దీనిని కాదనటానికి మనం ఎవరమండి? కాకపోతే నరులమైన మనం, స్వార్థపరులమైనటువంటి మనం, కుల మత భేద వర్గం కలిగినటువంటి మనం, కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, వాళ్ళు మా గుడికి రాకూడదు, వాళ్ళు మా మందిరాలలోకి రాకూడదు, వాళ్ళు మా ఆలయాలలోకి రాకూడదు, వాళ్ళు తక్కువ కులస్తులు, వాళ్ళు అంటరాని వాళ్ళు, వాళ్ళు పరదేశీయులు, వారు స్వదేశీయులు కాదని నరుడు పెట్టిన నిప్పే కానిది దేవుడు పెట్టిన చిచ్చు ఇది కాదు. ఓ సహోదరుడా, వింటున్నారా? నరుడు పెట్టిన నిప్పులో, నరుడు పెట్టిన చిచ్చులో, నరుడు వేసిన మాయలో, నరుడు విసిరిన వలలో పడిపోయి మనలో మనమే మత గొడవలు పెట్టుకుంటున్నాం, మనలో మనమే కుల గొడవలు పెట్టుకుంటున్నాం, మనలో మనమే తగులు పెట్టుకుంటున్నాం, ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. దీనివల్ల నీకు వచ్చేది ఏంటి? డబ్బా, పదవియా, హోదానా? ఇవేవి కూడా నీ మరణాన్ని ఆపలేవు, ఇవేవి కూడా నిన్ను మోక్షానికి చేర్చలేవు, ఇవేవి కూడా నీ మనసుకు ప్రశాంతత లేవు, ఇవేవి కూడా నీ కుటుంబానికి ఆశీర్వాదం కావు, ఇవేవి కూడా నీ బ్రతుకుకి ఎదుగుదల కాదు, ఇవేవి కూడా నీకు కంటి నిండా నిద్ర పట్టలేవు. నీ కంటి నిండా నిద్ర పట్టేలా చేసేది ప్రేమ, ఓర్పు, శాంతి, సహనం, జాలి, దయ, క్షమ, భగవంతుడు. కాబట్టి ప్రియ సహోదరుడి సహోదరులారా, ఇలాంటి గొడవలు చిచ్చులన్నీ ఆపేసి ప్రేమగా, ఓర్పుగా, సహనంగా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు సరిచేసుకుంటూ, ఒకరి ఎదుగుదల మరొకరు కోరుకుంటూ ముందుకు సాగుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున భగవంతుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.